కృపాక్షేమాల ప్రార్థనలు నీ కుటుంబానికి నీ కృప దొరకాలంటే, నీ కుటుంబానికి ఆశీర్వాదం దొరకాలంటే, నీ కుటుంబానికి దీవెన రావాలంటే అన్నాడు కదా, నీవు ఇంట్లో ఉన్నప్పుడు దీవించబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు.
దీవించ
ఎప్పుడు? నేను చెప్పినట్లు నువ్వు చేసినప్పుడు ఆ ఫలములో దీవించబడతావు. ఏమండి, నీ పిండి పిసుకు తట్టే దీవించబడి, నీ గంప దీవించబడి, నీ భూపంటలు దీవించబడతాయి, నీ పశువులు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేక మందలు దీవించబడతాయి. ఎప్పుడు? దేవుడు చెప్పినట్లుగా నువ్వు చేస్తే. కాబట్టి రాత్రి తీర్మానం చేసుకోరండి. ఈ కుటుంబ కృపాక్షేమాల ప్రార్థనలో ప్రభువుతో మాట్లాడుతున్నది ఏమిటంటే, నువ్వు నా మాట వినటం లేదు, నేను చెప్పింది చేయటం లేదు, కనుక నీ మీదకి ఏమొస్తున్నాయి? ఈ తెగుళ్ళు, ఈ తెగుళ్ళు వస్తున్నాయి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఇరవై రెండు చదువుకున్నాం. ఈ తెగుళ్ళన్నీ నీకు నీ మీదకి దేవుడు పంపిస్తున్నాడు. ఎవరంటే పంపించేదమ్మా? ఎనిమిది ఎవరు పంపించేది? దేవుడే. దేవుడే పంపిస్తున్నట. దేవుడు పంపిన తెగులు ఎవరైనా తొలగిస్తారా? రక్తస్రావ రోగం కలిగిన స్త్రీకి పన్నెండు సంవత్సరాలు డాక్టర్ ద్వారా తొలగించుకోవాలి. తిరిగి తిరిగి తిరిగింది, డబ్బు అయిపోయింది, కానీ రోగం పోలా. మరి అలా దేవుడు పంపిన తెగులు దేవుడే తొలగించాలంటే మనం ఏం చేయాలి? మర్యాదగా, శాంతమ్మ గారు అర్థమవుతుంది, మర్యాదగా వచ్చే వారం నాలుగు వందలు తీసుకొచ్చి ఇది నా దశమ భాగం అయ్యా, ఎందుకంటే నాకు దేవుడు గవర్నమెంట్ ద్వారా ఇచ్చారు నాలుగు వేలు, నాలుగు వేలు అంతా దేవునిది న్యాయ ప్రకారం నాలుగు వందలు, నాలుగే ఐదు కాదు, మళ్ళీ ఎందుకు ఒకవేళ నువ్వు ఇయ్యాలనుకుంటే వడ్డీ చేసేవచ్చు. ఎందుకంటే నాకు ఫస్ట్ తారీఖున ఫస్ట్ తారీఖున దేవుడు ఇస్తే నేను ఇవ్వకుండా ఉన్నాను, దీనికి పనిష్మెంట్ అని కొసరేసేవచ్చు దేవుడికి, నీ ఇష్టం. ఎందుకు తెలుసా? ఆలస్యము అమృతమైన విషమవుతుందట. కాబట్టి ఆలస్యము చేయొద్దన్న దేవుడు. మరి నువ్వు ఆలస్యం చేసావు కదా, ఎక్కడుందన్నమాట? లేదా అక్కడ అక్కడుందా? ఎక్కడుందమ్మా మాట? ప్రసంగి గ్రంథము, ప్రసంగి గ్రంథం
సామెతల పక్కన.
ఐదవ అధ్యాయం నాలుగవ వచనం.
నీవు దేవునికి మ్రొక్కుబడి చేసుకుని
నీవు దేవునికి మొక్కుబడి చేసుకొని యెడల దానిని చెల్లించుటకు ఆలస్యము ఆ చేయకము.
దానిని చెల్లించుటకు ఆలస్యము చేయక చేయకుము. బుద్ధిహీనుల యందు ఆయనకిష్టము లేదు.
బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టం లేదు.
నీవు మ్రొక్కుకొనిన చెల్లించుము.
నీవు మ్రొక్కుకునే దానిని చెల్లించుము.
నీవు మ్రొక్కుకొని చెల్లింపకుంటే
నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనక కుండుటియే మేలు.
మ్రొక్కుకొనుట మేలు. నీ దేహమును శిక్షకు లోపరచునంత నీ నోటి వలన జరగనీయకు.
నీ దేహమును శిక్షకు లోపరుచినంత పని నీ నోటి వలన. చూసారా, నీ దేహము శిక్షకు లోపరుచినంత పని నీ నోటి వలన జరగనీయకము.
జరగ.
శాంతమ్మ గారు అనుకుందట, అయ్యా నాకు మరి పెన్షన్ రావట్లేదు, పెన్షన్ రావట్లేదు, పెన్షన్ రావట్లేదు ప్రభువా, నాకు పెన్షన్ ఇస్తే నెల నెల నీది నీకు ఇచ్చేస్తాను మొక్కుకుందట. ఈ మొక్కుకున్న తర్వాత దేవుడు పాపం ఈ పిచ్చి తల్లిని జ్ఞాపకం చేసుకుని పోనీ అది పోనీ పోనీ అని దేవుడు ఇచ్చాడట. మరి నోటితో మొక్కుకున్నది చెయ్యాలా చేయకూడదా? చెయ్యాలి. చేయనందువలన ఏమవుతుంది? నీ దేహానికి శిక్ష తెచ్చుకుంటున్నావు. పార్వతమ్మ గారు అర్థమవుతుందా? మన దేహానికి మనం ఏం తెచ్చుకుంటున్నాం? శిక్ష. ఏ శిక్ష? తలనొప్పి అనే శిక్ష, మెడల నొప్పి అనే శిక్ష, మోకాళ్ళ నొప్పులు అనే శిక్ష, గుండె నొప్పి అనే శిక్ష, మడు నడుము నొప్పి అనే శిక్ష. ఈ రోగాలు, ఈ తెగులు అని శిక్ష తెచ్చుకుంటున్నాం మనకి మనకు మనమే. కాబట్టి మనం ఏం చేయాలి? ఏదైతే అనుకున్నామో అది చేయటానికి ఆలస్యము చేయకూడదు. ఈ వాక్యం నేను రాసుకున్నానా? మీ మీరు రాశారు? దేవుడే. కాబట్టి మనం ఏం చేయకూడదమ్మా? ఆలస్యము చేయకూడదు. ఆలస్యం చేస్తే మీ దేహానికి శిక్ష తెచ్చుకుంటారట. కాబట్టి మోకరించండి. మీకన్నిటికీ నేను ఆలస్యం చేయను ప్రభువా, మీకన్నిటికీ నేను ఆలస్యము చేయను.